నకిలీ పత్తి విత్తనాలు రైతులను నట్టేట ముంచుతున్నాయి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మాలేళ్ల గ్రామానికి చెందిన ఉల్లి సదయ్య అనే రైతు అదే గ్రామానికి చెందిన ఓ రైతు భూమి 2 ఎకరాలు కౌలుకు తీసుకుని పత్తి పంట సాగు చేశాడు. సాగు చేసి 2 నెలలవుతున్నా పూత కాత లేక పూర్తిగా పంట ఎండిపోయింది. కౌలుకు 20,000, పెట్టుబడి 70,000 పెట్టినా ఫలితం లేకుండా పోయిందని బోర్న విలపించాడు. మా గ్రామంలోని ఎరువుల దుకాణంలో కబడ్డీ పత్తి విత్తనాలు కొనుగోలు చేసి పత్తి పెడితే ఇలా నట్టేట ముంచిందంటూ వాపోయాడు. ఈ విషయమై వ్యవసాయ అధికారులకు సమాచారం ఇస్తే వచ్చి చూసి పోయారే తప్ప ఎలాంటి సమాధానం లేదన్నాడు. అధికారులు, పాలకులు స్పందించి నష్టపరిహారం ఇప్పించాలని రైతు సదయ్య కోరుతున్నాడు. నకిలీ కబడ్డీ విత్తనాలు అమ్మిన వ్యాపారులపై తగు చర్యలు తీసుకోవాలని పలువురు రైతులు కోరుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తనను ఆదుకోవాలని, కబడ్డీ విత్తన సంస్థపై చర్యలు తీసుకోవాలని, నష్టపరిహారం ఇప్పించాలని రైతు కోరుతున్నారు.
భూమి లేని కూలీని 2 ఎకరాలు కౌలు తీసుకున్నా. కౌలు తీసుకొని ఇలా కబడ్డీ అనే పత్తి విత్తనం నాటాను. ఇది ఎకరానికి కష్టాలకి ఎకరానికి 20,000 కౌలు కట్టాను. ప్లస్ మళ్ళీ పోతే ఒక 70,000 పెట్టుబడి పెట్టాను. ఈ విత్తనం మొన్నటాగా పెట్టాను. పెట్టిన తర్వాత ఏమైందంటే చెట్టు పొడుగు లాగా ఓడు, గోంగూరాకు లాగా ఓడు, పూతచ్చు లేదు, కాతచ్చు లేదు. ఇది కబడ్డీ బత్తాలు పెట్టాను. కబడ్డీ సీడులకు వాళ్ళకు ఫోన్ చేస్తే స్పందిస్తలేరు. ప్లస్ మళ్ళీ పోతే ఏంటంటే ఈ ఏవో సాబ్ వచ్చిండు, ఏవో సాబును సైంటిస్ట్ వచ్చిండు, వాళ్ళు కూడా చూసిండు, ఇది మాకేం అర్థం అవుతలే అన్నారు.
ఇట్లా ఏపుగా పెరిగి ఎండిపోతుంది అని చెప్పి.
ఇట్లా వేపుగా చెట్టు ఇలా వేపుగా పెరిగి కుచ్చలా పెరిగి మన గోంగూర ఆకు టైప్ లాగా ఇట్లా దగ్గర ముడుచుకొచ్చుడు.
మేపు గారు ఎండిపోతుంది.
దీనికి పూత లేదు, నకిర లేదు.
ఎక్కడ ఇచ్చావు?
ఇది ఇక్కడ మల్యాల మాధవి పెట్లేజర్ అనే షాప్ ఉంది, ఆ షాప్ కూడా తీసుకొచ్చాను. ఇటు వేపుగా పెరుగుతుంది, ఆకులు రాలుతున్నాయి, పూత లేదు, క్రాత లేదు. ఇక్కడ మాధవి పెట్లేరు అనే మాకు ఇచ్చాడు. ఇది పోయి అడుగుతుంటారు అంటే మీరు నేను తయారు చేసిన కంపెనీ కాదు ఇది, నాకు వేటోళ్ళ దగ్గర తీసుకున్నాను నేను, నాకు మీరు ఏం చేసుకున్నా చేసుకోవచ్చు అంటాను.